చలో చలో, రెడీ రెడీ.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఆ, ఈ డోకిపర్లో మేము ఎన్నో డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ చేస్తున్నాం. వాటిలో భాగంగానే ఇవాళ హెల్త్ స్క్రీనింగ్ గురించి ఇనాగ్రేట్ చేశాము. మోస్ట్లీ బ్రెస్ట్ క్యాన్సర్ గురించి ఇది స్క్రీనింగ్ వెరీ ఇంపార్టెంట్. ఎందుకంటే మేము last year first edition of Pink Power Run start చేసాం తెలంగాణలో. ఆ రన్ లో పన్నెండు వేల నుంచి పదిహేను వేల మంది వరకు పరిగెత్తారు. అలాగే డోకిపర్లో కూడా లైఫ్ స్టైల్ డిసీజెస్ చాలా ఉన్నాయి. ఇక్కడ ప్రజలు కూడా ఆరోగ్యంగా ఉండాలంటే రోజు నడక, వ్యాయామం చాలా ముఖ్యం లైఫ్ స్టైల్ డిసీజెస్ కి. ఈ పింక్ పవర్ రన్ మేము వచ్చే సంవత్సరం విజయవాడలో కానీ వైజాగ్ లో కానీ చేద్దామని అనుకుంటున్నాం. అలాగే ఈ ఈ గుడ్లవల్లేరు మండలాన్ని అడాప్ట్ చేసుకుని చాలా వెల్ఫేర్ యాక్టివిటీస్ కూడా ప్లాన్ చేశాము. Mostly employment, education, health, skill development and all the basic facilities that is needed, infrastructure, ఇవన్నీ కూడా ప్లాన్ చేశామండి. సో వీటన్నిటికీ కూడా ఇక్కడ లోకల్ ప్రజలు కానీ అందరూ సహాయ సహకారాలు అందిస్తారని ఆశిస్తూ thanks అండి. నమస్తే.